అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం పదిహేడవ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు విన్నపం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారికి మంచి కాలం అనే చెప్పవచ్చు సమయానుకూలంగా ముందుకు సాగుతారు కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి సమయానికి నిద్రాహారాలు అదృష్ట ఏర్పడుతుంది అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు మంచి ఆలోచనలతో తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి అవసరానికి ధనం లభిస్తుంది విజయ సిద్ధి ఏర్పడుతుంది యొక్క రంగాలలో ప్రోత్సాహ ఏర్పడుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలు అందిన ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి ఆరోగ్యం సహకరిస్తుంది ప్రారంభించబోయే పనుల్లో బద్ధకాన్ని వీడనాడాలి ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు బంధుమిత్రుల తో విభేదాలు తొలగనం అదృష్టం వరిస్తుంది ఉద్యోగంలో మేలు చేకూరుతుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పాటిస్తారు వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది శారీరక శ్రమ తగ్గుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో స్థిత ప్రజ్ఞతతో వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతతో పనిచేస్తారు మీరు చేకూరుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని తెలియచేయవద్దు ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి చంచల స్వభావాన్ని వద్దు అధికారులతో జాగ్రత్త వహిస్తారు అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఆదాయ మార్గాలు పెరిగిన ఆ మేరకు కొత్త నైపుణ్యాన్ని అన్వేషిస్తారు దైవ బలం చేపట్టినటువంటి పనులు విజయాన్ని సాధిస్తారు కీలక వ్యవహారాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలను సాధిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు అధికారుల వలన మేలు చేకూరుతుంది బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు ఆనందంగా ముందుకు సాగుతారు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు సిద్ధిస్తాయి సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది స్థిర నిర్ణయాలు మేలు చేస్తాయి బంధువుల సహకారం లభిస్తుంది భోజన సౌక్యం కలదు అనుకూల కాలం చెప్పవచ్చు ఓర్పుతో ముందుకు సాగుతారు ఆర్థికంగా ఎదుగుతారు ఆటంకాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు తోటి వారితో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి అపార్థాలకు తాబివ్వదు ఆలోచించి మాట్లాడాలి ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ప్రణాళిక ద్వారా విజయాలకు చేరువవుతారు మనశాంతిని తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు పరిచయం లేని వ్యక్తులతో తొందరగా విశ్వసి అదేవిధంగా ప్రయాణాలలో జాగ్రత్త అవసరం మంచి కాలం చెప్పవచ్చు కష్టాలను తట్టుకుని లక్ష్యాలను చేరుకుంటారు మీ యొక్క ఆశయాలు నెరవేరను సమయానికి బుద్ధిబలం బాగా పనిచేస్తుంది డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు మనశ్శాంతి కోసం ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలను తీసుకుంటారు ఖర్చులు తగ్గును అదృష్టం వరిస్తుంది కీర్తిని గడిస్తారు అవసరానికి తగినట్టుగా ముందుకు సాగుతారు అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు గృహమున నూతన కార్యక్రమాలను చేపడతారు అదేవిధంగా రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు బంధుమిత్రులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేస్తారు గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన వస్తువాహన లాభాలు ఏర్పడిన పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టిన వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారాన్ని సేకరిస్తారు గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది వ్యాపారం అనుకూలిస్తుంది ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరిట లభిస్తుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగను దైవ దర్శనాలను చేసుకుంటారు సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన అధికారులతో చర్చలు కలిస్తాయి నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు అదే అదేవిధంగా గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చిన ఆర్థిక లావాదేవీలు సాగున కీలక విషయాలలో రాణిస్తారు ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది ఖర్చుల విషయంలో శ్రద్ధ వహిస్తారు పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు ఇతరులపై ఆలోచన విధానాన్ని మార్చుకుంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు పనుల్లో ప్రతిబంధకాల తొలుగున ఉద్యోగాలలో స్థాన చలన సూచనలు ఏర్పడవచ్చు సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు కీర్తిని గడిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం धन्यवाद मुल